ఉందా నీకు? మీ సతీమణి భారతి గారిని పెళ్ళామంటే నీకు నచ్చుద్దా? Jagan పెళ్ళాం భారతి గారు అంటే నీకు కోపం రాదా? అంటే మా జీవితాలు, మా వ్యక్తిగత జీవితాలు నీ నోటికి ఏదొస్తే మాట్లాడతావా? నీకు బుద్ధి ఉందా? నీకు ఏ మాత్రం ఇంగిత జ్ఞానం ఉందా? నువ్వు ఒక ముఖ్యమంత్రివేనా? అరే, ఎవరి జీవితాల్లో, వ్యక్తిగత జీవితాల్లో ఒడిదుడుకులు ఉండవు? అందరి సంసారాలు సవ్యంగా సాగుతున్నాయా? ప్రతి కుటుంబంలో విభేదాలు లేవా? భార్యాభర్తల మధ్య అందరూ సమగ్రంగా సాన్నిహిత్యంగా ఉండలేని పరిస్థితుల్లో విడిపోతారు. అరే, నా జీవితంలోంచి వెళ్ళిపోయిన ఆడబిడ్డల్ని కూర్చోబెట్టి నువ్వు మాట్లాడితే ముగ్గురు పెళ్ళాలు ముగ్గురు పెళ్ళాలంటే మూర్ఖుడా, మూర్ఖుడా, నీ మూర్ఖుడా, దిగజారుడా, దిగజారిపోయిన మూర్ఖుడా.